ఈ రోజు అహ్మదాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీటింగ్ ఈ రోజు మీటింగ్ రేపు కార్యక్రమాలను చేపట్టింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మన దేశంలో బలపడాల్సిన అవసరం ఉంది మొన్నటి మొన్న చూసాం బిజెపి పార్టీ ఎలా పబ్ అమెండ్మెంట్ బిల్లు సౌర్జన్యంగా ఎంతో మంది మైనారిటీల కన్యాయం చేరు గోరి ఎలా దాన్ని పాస్ చేశారు బీజేపీకి తెలిసిందల్లా విభజించు పాలించు మతం పేరుతో కులం పేరుతో విభజించాలి వారి మధ్య చిచ్చు పెట్టాలి ఆ చిచ్చులో వీళ్ళు చలి చలికాల్చుకోవాలి ఇదే బీజేపీ చేసిన రాజకీయం ఇప్పుడే కాదు ఇదే కాదు బీజేపీ మన దేశంలోని అన్ని వ్యవస్థలను ఎలక్షన్ కమిషన్తో సహా అన్ని వ్యవస్థలను స్వలాభం కోసం వాడుకుంటుంది లాంటి వాళ్లకు వేలు చేయడానికి దేశ సంపదని దోచిపెడుతుంది ఈ మారాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి కాంగ్రెస్ పార్టీ ఎంతో చరిత్ర ఉన్న పార్టీ దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ స్వతంత్ర దేశానికి పునాదులు వేసిన పార్టీ ఆ తర్వాత కూడా ఎన్నో పాలసీల ద్వారా పథకాల ద్వారా దేశ అభివృద్ధి కోసం దేశ ప్రజల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేసిన పార్టీ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు మన రాజ్యాంగం బ్రతకాలన్నా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలి ఉంచుకోవాలి ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలన్నా మైనారిటీల బడుగు బలహీన వర్గాల మంచికి పనిచేయాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికే ప్రతి రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఈ సిడబ్ల్యూసీ మీటింగ్ అయినా రేపు తప్పకుండా ఉంది తప్పకుండా ఉంది ఆరు నెలలకు ఒకసారి తప్పకుండా వీళ్ళొచ్చి మన ప్రజలకు కూడా భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది జనగ జనగ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గైస్